Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు అయితే రీసెంట్గా ఒక షోలో మనకు కనిపించినప్పటికీ వసు మాత్రం ఏ షోలోనూ కనిపించక ఫ్యాన్స్ అయితే వసు ఒక్కసారి కనిపించు అంటూ చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే వసు మేడం అయితే ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు అనేవి పెడుతూనే ఉన్నారు. అంతేకాకుండా మొన్న బెంగళూరులో జరిగిన మ్యాచ్లో కొంతమందికి గాయాల పాలవ్వడం ఇదంతా కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో కూడా మేడం పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు ఒక మంచి కొటేషన్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు వసు మేడం. ఆ పోస్ట్ ఏంటో నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఆ పోస్ట్ ఏంటి అంటే, you don't need to be better than others, you just need to be the best of yourself. మీరు ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకోవద్దు, మీకు మీరు బెస్ట్ ఎంత ఇవ్వగలరో అంత ఇవ్వండి అంటూ ఒక మంచి కొటేషన్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు వసు మేడం. అంతేకాకుండా వసు రిషి కాంబోలో సరికొత్త సీరియల్తో త్వరలోనే మనం ముందుకు రావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.